హాయ్ అండి, నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన రెసిపీ వచ్చేసి దోశ అండి. ఇది మామూలు దోశ కాదండి, చాలా స్పైసీగా చాలా క్రిస్పీగా. ఏదంటే ఇది సొరకాయ పిప్పితో చేసిన జ్యూస్. మా సార్ రోజు సొరకాయ జ్యూస్ తాగుతున్నారు కదా, ఆ జ్యూస్ తాగంగా మిగిలిన పిప్పితో ఈ సొరకాయ పిప్పి వేసి ఇందులో దోశలు పోస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఆ సొరకాయ పిప్పిని అస్సలు వేస్ట్ చేయనండి. దాంట్లో కొత్తిమీర వేసి రుబ్బి తనేమో జ్యూస్ తాగుతాడు వడపోస్తే. ఈ పిప్పి మాత్రం నేను దోశలోకి, రోటీలోకి, చపాతీలోకి దేంట్లోకైనా వాడుకోవచ్చు. చాలా చాలా ఆరోగ్యం కూడా. నేనైతే చట్నీ కూడా చేయనండి, ఇంట్లో ఏ కర్రీ ఉంటే ఆ కర్రీతోటి సర్వ్ చేసుకొని తినేయడమే. చూసారు కదండి, పిండి ఇలా ఉంది, స్మూత్గా మెత్తగా అయిపోతుంది ఆ పిప్పి. ఆ పిప్పి అయిపోయినప్పుడే నేను ఇందులో జ్యూస్ ఏదైనా పిండిలో వేస్తాను. మనం ఏది వేస్ట్ చేయకూడదు కదండి, అందుకే ఇలా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా నాలా మాత్రం ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి.